సో అసలు ఏంటి సౌండ్లు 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 మీరు ఆల్రెడీ ఇక్కడ చూసారు రాత్రి. చాలా నాకు ఆ సౌండ్లతో భయం వేసింది. ఇవన్నీ కూడా నాకు ఎందుకు అది ఏం జరిగిందో ఏంటో చూడలేదు ప్రామిస్గా ఇట్లా జరిగిందని. ఇవన్నీ పగిలిపోయి ఉన్నాయి. అవన్నీ నాకు తెలుసు, కానీ చాలా సౌండ్లు వినిపిస్తూ ఉన్నాయి అనమాట. పిల్లల సౌండ్లు బాగా వినిపిస్తున్నాయి. లైట్ ఏంటి ఆగిపోయిందా శ్రీకాంత్? చీకటిగా ఉంది. మళ్ళీ పొగలు వస్తుంది. శ్రీకాంత్ కెమెరా ఆన్ చేసి ఒకసారి.
సో ఫస్ట్ మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, ఇది నేను ఈ దెయ్యాల సినిమాలు చూడటం వల్ల నేను ఎక్కువ ఇట్లా థింక్ చేయడం.
రాత్రి నేను షూటింగ్ అయిపోయిన తర్వాత లంచ్ కూడా చేయలేదు. నాకు ఈ సౌండ్స్ ఇవన్నీ భయం వచ్చిందనమాట. సో అసలు ఏంటి సౌండ్లు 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 మీరు ఆల్రెడీ ఇక్కడ చూసారు రాత్రి. చాలా నాకు ఆ సౌండ్లతో భయం వేసింది. నేను వాచ్మెన్ అని కూడా అడిగాను, ఏదైనా సౌండ్స్ ఏదైనా వచ్చాయా అన్న రాత్రి, లేకపోతే ఏమన్నా పిల్లల సౌండ్లు ఏమైనా వినిపించా అంటే ఏం లేదు మేడం అన్నాడు. నేను ఈ వీడియో చేయడానికి కూడా మెయిన్ కారణం ఉంది. ఎందుకంటే నేను మార్నింగ్ లేచి చూసినప్పటికీ ఇట్లా ఇదంతా ఊడిపోయి పడడం. సో నాకు ఎందుకంటే చాలా భయం వేసింది. అంటే అది గాలి వల్ల లేకపోతే వర్షం వల్ల ఇట్లా జరిగిందా అని డౌట్ వచ్చింది. సో ఇదంటే గాలి వేసింది కాబట్టి ఇట్లా పడిపోయింది లేకపోతే ఏదో అనుకోవచ్చు. ఇది కూడా మీకు తెలుసు, రీసెంట్గానే చేసింది, ఊడిపోయే ఛాన్స్ కూడా లేదు. సో ఇవన్నీ బొమ్మలు ఇట్లా పడిపోవడం ఇవన్నీ కూడా నాకు ఎందుకో అది ఏం జరిగిందో ఏంటో ప్రామిస్గా చెప్తున్నా, ఇది ఇట్లా అయిందని నేను ఇప్పుడే చూసా, ఒట్టుగా చెప్తున్నా ప్రామిస్గా. అసలు ఇది ఇలా ఉందని కూడా నేను చూడలేదు ప్రామిస్గా ఇట్లా జరిగిందని.
అసలు అంటే ఇది అంటే పోనీ గాలికి చిరిగిందో లేకపోతే ఏంటో నాకు తెలీదు. నిజంగానే శ్రీకాంత్ ఇది అంటే కట్ అయి లేదు. నేను ఇప్పుడు కెమెరాలోనే వీడియో తీస్తున్నాను, ఇవన్నీ చూసి నాకు భయం వేసింది. ఈ బొమ్మనైతే నిజంగానే ఇట్లా తిరిగి ఉంది, కానీ నేను నిజంగా చూడలేదు శ్రీకాంత్ ఇట్లా హెడ్ కట్ అయినట్టు ఇట్లా ఏమో ఏం జరిగిందో ఏమో తెలియదు. కానీ ఇవంటే పోనీ బయట కాబట్టి గాలి వేసింది అందుకు ఇవన్నీ పడిపోయాయి అనుకోవచ్చు. కానీ నాకు ఇంకొకటి అసలు ఇప్పటికీ షాకింగ్, అసలు నా హాల్లో ఉన్నాయి కూడా చాలా పగిలిపోయాయి, మీకు చూపిస్తారండి. సో ఇంకొక అంటే నాకు ఇప్పటికీ మైండ్ పని చేయలేనిది, నిజంగా భయం కూడా వేస్తుంది. అంటే ఏంటి ఏంటని అదేంటో నాకు తెలియట్లేదు, చూసిన వాళ్ళు మీరు చెప్పాలి. పొద్దున్న లెగిసినప్పుడు చూసినప్పుడు కూడా ఇవన్నీ పగిలిపోయి ఉన్నాయి. చూసారు కదా, ఇది ఆల్రెడీ మీరు నా చాలా వీడియోస్లో, నా ఇన్స్టాగ్రామ్ వీడియోస్లో కూడా చూసి ఉంటారు. ఇక్కడ ఫ్లవర్ వాజ్ ఉంటుంది. సో ఇది కూడా పగిలిపోయింది. నాకు అసలు సో రాత్రి నేను భయపడేదానికి ఇప్పుడేమో ఇవన్నీ ఇలా ఉండేదానికి చాలా చాలా భయం వేస్తుంది, అసలు ఏం జరుగుతుందో ఏంటో అని. నేను అసలు ఫుడ్ కూడా తినలేదు రాత్రి. మీరు ఆ వీడియోలో చూడొచ్చు, నేను ఫుడ్ తినేది కూడా ఉండదు, ఎందుకంటే నాకు చాలా భయం వేసింది. నాకు చిన్నప్పటి నుంచి బేసిక్గా ఏంటంటే చిన్నప్పటి నుంచి భయమే నాకు, ఏదైనా చిన్న చప్పుడైనా కూడా నేను ఆ ప్లేస్కి వెళ్ళేదాన్ని కాదు. చాలా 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 భయం ఉండేది. సో అంటే ఇది గాలికి పడే ఛాన్స్ కూడా లేదు, ఎందుకంటే ఎక్కడ మీరు చూడండి ఎక్కడ అంత లాక్ అయిపోయి ఉంటుంది, ఎక్కడ గాలి వచ్చే ఛాన్స్ కూడా లేదు. సో మా తమ్ముడు కూడా ఏంటి ఇట్లా పడింది ఏంటి అని అన్నాడు, కానీ నాకు కూడా తెలీదు. సో రాత్రేమో అట్లా భయం వేసింది, పొద్దున్న లేచి చూస్తేనేమో ఇవన్నీ ఉన్నాయి. రాత్రి ఫుల్ వర్షం అయితే వచ్చింది, అవన్నీ నాకు తెలుసు, కానీ చాలా సౌండ్లు వినిపిస్తూ ఉన్నాయి అనమాట. పిల్లల సౌండ్లు బాగా వినిపిస్తున్నాయి. వాచ్మెన్ అడిగితే ఏం లేదు మేడం మేము కిందే పడుకున్నాం అన్నాడు. అదేంటో అనేది నాకు ఇప్పటికీ క్లారిటీ రావట్లేదు, ఇప్పటికీ నాకు చాలా భయంగా ఉంది ఏంటి అని. సో మా పక్కింటి వాళ్ళని కూడా సో అడిగాను అనమాట, మా పక్క ఫ్లాట్ వాళ్ళు ఏమన్నా మీకు వినిపించాయంటే మేము రాత్రి లేము అని చెప్పారనమాట, వాళ్ళు లేరనమాట. సో ఓకే ఓకే అని నేనేమన్నా భ్రమపడ్డానా అని అనుకున్నాను, కానీ ఇవేంటో నాకు అర్థం కావట్లా. అంటే గాలికి పడే ఛాన్స్ కూడా లేదు, సో ఎవరైనా వచ్చి పడగొట్టే ఛాన్స్ కూడా లేదు. ఇదేంటో నాకు అర్థం కావట్లేదు. నేను ఆల్రెడీ మా అమ్మ కూడా ఫోన్ చేసి అమ్మ ఇట్లా ఇట్లా అయింది నాకు భయం వేస్తుంది అది ఇది అని చెప్పి, ఏ అంతా నీ పిచ్చి, ఏమి భయం ఉంటుంది ఏముండదు ఏముండదు అనేసి అనింది. సో రాత్రి నేను షూటింగ్ లేట్గా రావడానికి, నేను కుక్ చేసుకోవడానికి, ఏయో సౌండ్లు వినిపించడానికి నేను అసలు ఏమీ తినలేదు. చాలా చాలా ఆకలేసింది. నేను పొద్దున్నే లేచి సర్లే ఓకే హ్యాపీగా తిందాం కదా అనుకున్నాను. బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు నేను ఇవన్నీ చూసి. ఇవి అసలు ఇవన్నీ చూడగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు భయం వేసింది. నేను వెంటనే మా ఇట్లా కెమెరా వాళ్ళకి చెప్పాను, రండి తప్పకుండా అని. సో వాళ్ళు వచ్చి ఇవన్నీ మీకు చూపిద్దామని షూట్ చేస్తున్నాను. సర్లే ఎందుకు జరిగిందో, ఏ గాలికైనా పడవచ్చు, లేకపోతే ఇది కరెక్ట్ ప్లేస్లో పెట్టకుండా ఉండొచ్చు, బయట వర్షానికి గాలికి అంటే అవన్నీ ఊడిపడవచ్చు. ఆ బొమ్మ ఎట్లా జరిగిందో నాకు ఇప్పటికే అర్థం కావట్లేదు. సర్లే ఇవన్నీ పెట్టుకుంటే మనం మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోద్ది. ఇవన్నీ క్లీన్ చేయించేసి, ఇది నా ఫేవరెట్, కానీ ఇట్లా పగలడం చాలా భయం వేసింది. అట్లానే ఆ బొమ్మ కూడా నా ఫేవరెట్. అది అసలు నేను నిన్నే అది నేను షూటింగ్కి వెళ్ళినప్పుడే ఆ బొమ్మను నేను చూశాను, బాల్కనీలో కూర్చున్నాను, అంతా బాగానే ఉంది. అసలు అట్లా హెడ్ కట్ అయినట్టు లేకపోతే అట్లా చిరిగినట్టు ఎందుకు అట్లా ఉందో నాకు అర్థం కావట్లేదు. అంటే ఏమన్నా గాలికి ఏదైనా పడి ఏదైనా లాగిందా లేకపోతే ఏమో తెలీదు. సో నా బెడ్రూమ్లో ఒక టెడ్డీ ఉంటుంది, బాల్కనీ అంటే నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు బొమ్మలు అంటే ఇష్టం కాబట్టి బెడ్రూమ్లో ఒకటి, హాల్లో ఒకటి, మా తమ్ముడు బెడ్రూమ్లో ఒకటి, మా బాల్కనీలో ఒకటి, నేను ఎక్కడికి వెళ్ళినా బొమ్మలు ఆ ప్లేస్లో ఎక్కడున్నా నాకు ఏదో ఒక ముద్దు ముద్దుగా అనిపిస్తాయి అనమాట. ఎక్కడ నేను కూర్చున్నా ఆ ప్లేసెస్లో బొమ్మలు పెట్టుకుంటాను. కానీ ఆ బొమ్మ అలా అవ్వడం నాకు బాధగా అనిపించింది. సో పని అంటే వస్తుంది, కానీ ఇట్లా ఉండడం నాకు ఇవి చూస్తేనే బేసిక్గా ఇట్లా ఇట్లా పగలడం ఇవన్నీ చూస్తేనే భయమేస్తుంది. అంటే అది ఏదైనా అవ్వచ్చు, నార్మల్గా పగిలి ఉండొచ్చు, దేనికైనా పడి ఉండొచ్చు, కానీ నైట్ జరిగిన సిచ్యువేషన్ వల్ల నాకు ఇంకేది జరిగినా భయమేస్తుంది. మా తమ్ముడు చెప్తే, నీకు ఏమీ లేదా, మైండ్ లేదా, వెళ్ళి పని చూసుకో అంటున్నాడు. నా బాధ ఏం అర్థం కావట్లేదు. చాలా సినిమాల్లో నేను చూశాను, ఈ పక్క మనిషి కనిపిస్తారు, ఈ పక్కన మనిషి కనిపించరు, అలా ఇవన్నీ నాకే వినిపిస్తున్నా, నా ముందే వస్తున్నాయి. మా తమ్ముడికి ఏం అర్థం కావట్లేదు. సో మీకు రాత్రి చేసిన వీడియో కూడా నేను పోస్ట్ చేపిస్తాను, తప్పకుండా చూడండి. నాకైతే చాలా భయం వేసింది. సరే ఇవన్నీ కాదు అనుకుని అలానే పడుకున్నా, తినైనా తినలేదు, అలానే పడుకున్నా. కానీ ఆ సౌండ్స్ అంతా భయం వచ్చింది. పొద్దున్న లేచి చూస్తేనేమో ఇవన్నీ పగిలిపోవడం, బొమ్మ చిరిగిపోయి ఉండడం, ఇవన్నీ ఏమో అంటే సడన్గా హైదరాబాద్లో వర్షాలు కానీ తుఫాన్లు కానీ ఇవన్నీ ఉన్న వల్ల ఇట్లా జరిగిందని నేను అనుకుంటున్నాను. సో మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఫస్ట్ అక్క, అమ్మ, చెల్లి, తమ్ముడు, అన్నయ్య, ఫ్రెండ్స్ అందరికీ నాకు ఆకలేస్తుంది. నేను ఇప్పుడు ఖచ్చితంగా రాత్రి తినింది తినలేను కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా వంట చేసుకోవాలి. సో ఈ మధ్యకాలంలో నా కుకింగ్ వీడియోస్ చాలా చాలా మెచ్చుకుంటున్నారు మీరు. సో కొంచెం నేను ఇట్లా హెయిర్ ఇట్లా పెట్టుకొని వచ్చి కుక్ చేస్తా. ఈరోజు మీ అందరికీ చేయబోతున్న వంట ఏంటో తెలుసా? అది నేను ఫ్రిడ్జ్లో ఏమున్నాయో చూసి చెప్తా. బాయ్. సో ఫస్ట్ మనం కుకింగ్ చేయాలి అంటే ఫ్రిడ్జ్లో ఏముందో చూడాలి. ఎందుకంటే మా తమ్ముడికి నచ్చినవి ఒకటి ఉంటాయి, నాకు నచ్చినవి ఒకటి ఉంటాయి, మా అమ్మకి నచ్చేవి ఒకటి ఉంటాయి, అన్నీ వింత వింతలుగా ఉంటాయి ఇక్కడ. సో ఇవి అయితే బెండకాయలు, నేను ఇప్పుడు తినదలుచుకోలేదు. ఎగ్స్, ఇదేంటి వా చింతకూర. ఇది మా అమ్మమ్మ నాకు పప్పు చింతకూర చేసేది, చాలా చాలా గుర్తుంది నాకు. ఇప్పుడు పప్పు చింతకూర చేద్దామా? బాగుంటుంది నిజంగా, ఎందుకంటే ఇది నేను చిన్నప్పుడు తినేదాన్ని, నాకు చాలా గుర్తుంది. సో ఈ పప్పు చింతకూర కూడా జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుంది. ఓకే, పప్పు చింతకూర చేద్దాం. ఓకే రండి. సో పప్పు చింతకూరకి కావాల్సినవి ఏంటి చెప్తా. చింతకూర, కందిపప్పు, మిర్చి, సాల్ట్ అంటే కల్లుప్పు, నా ఇష్టం, మీరు ఏదైనా వేసుకోవచ్చు, పసుపు. సో ఇది అయిపోయిన తర్వాత తాలింపులు, ఎండుమిరపకాయలు, ఇవి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అంతే. సో మనం ఫస్ట్ కందిపప్పు వేసుకుంటాం. సో మీ దగ్గర ఉన్న చింతకూరకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఫస్ట్ కందిపప్పుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ పప్పు చింతకూరలో మనం ఆనియన్ వేయట్లేదు, కారం వేయట్లేదు, ఏం వేయట్లా. జస్ట్ పప్పు చింతకూరలో జస్ట్ మిర్చి ఒక్కటి వేస్తే చాలు. సో అన్నీ ఇట్లానే నాకు, అంటే అవి నార్మల్గా అయినా కూడా నాకు ఎందుకో భయం వేస్తుంది. మార్నింగ్ టైంలో కుక్క అరిచినా కూడా నాకు భయం వేస్తుంది. సో మీకు రాత్రి జరిగిన ఇంకొక పెద్ద విషయం మీకు ఈ వీడియోలోనే చెప్తాను. అది చెప్తే నిజంగా భయపడతారు మీరు. అంటే నేనే భయపడడం కాదు, ఈ వీడియో చూసే వాళ్ళు కూడా ఖచ్చితంగా భయపడతారు. అట్లా అయింది రాత్రి, చెప్తా మీకు ఈ వీడియోలో ఖచ్చితంగా చెప్తా అది. సో ఈ కందిపప్పు కొంచెం ఫ్రై అయిపోయింది, దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఇట్లా అయిన తర్వాత మనం వాటర్ వేసుకుందాం. సో కొంచెం వాటర్ వేసేసుకున్నాం కాబట్టి దీంట్లో ఇప్పుడు మిర్చీస్, చాలా సింపుల్గా అయిపోయే కర్రీ. మిర్చీస్ వేసుకున్నాము, పసుపు కూడా వేసుకుందాం. మీకు ఎంత కావాలి అంటే అంత వేసుకోవచ్చు. సో ఇప్పుడు దీన్ని కొంచెం ఇట్లా చేసి మనం కుక్కర్ పెట్టేద్దాం.
కుక్కర్ ఏంటంటే ఒక 2-3 విజిల్స్ సరిపోతాయి మీకు. పప్పు మొత్తం ఇట్లా జ్యూసీగా కావాలంటే ఎక్కువ విజిల్స్ వేసుకోవచ్చు, లేదు పప్పు పప్పులాగే కనిపించాలి అంటే సో 2-3 విజిల్స్ సరిపోతాయి. సో మొత్తానికైతే పప్పు అయిపోయింది. లైట్ ఏంటి ఆగిపోయిందా శ్రీకాంత్? చీకటిగా ఉంది. ఇలాంటివన్నీ జరిగితే ఎందుకు భయం అయ్యింది మీరు చెప్పండి. ఈ లైట్ ఏంటంటే బేసిక్గా మా కెమెరామ్యాన్స్ కుక్ చేసినప్పుడు కానీ కొంచెం చీకటిగా ఉన్నప్పుడు కానీ ఎక్కువ లైటింగ్ రాదనమాట. అప్పుడు లైట్ ఇలాంటి లైట్స్ పెడతారు. మీరు ఆల్రెడీ చూడొచ్చు ఇంట్లో లైట్స్ అన్నీ వెలుగుతున్నాయి. అలానే ఇది ఏంటి కాలిపోయి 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 ఆగిపోయింది. సో చూడండి, ఇది స్విచ్ కూడా ఆన్లోనే ఉంది. దీని ప్లగ్ చూడండి, చూసారు కదా, లైట్ ఆగిపోయింది. ఇది ఇక్కడికి వచ్చాక జరిగిందా, ముందు బిఫోర్ ఏమన్నా ఉందా?
ఇక్కడికి వచ్చాకే జరిగింది. ఫస్ట్ వచ్చింది, తర్వాత అయిపోయింది.
ఇలాంటివి జరిగితే భయం వేస్తుందా లేదా చెప్పండి. నాకు డే టైం అయినా కూడా భయం వేస్తుంది లైట్ ఆగిపోవడం. ఇంకొకటి చెప్పడం మర్చిపోయా శ్రీకాంత్, ఏమైందంటే నైట్ నాకు ఇట్లా కొంచెం సౌండ్లు అయ్యి అది ఇది అని భయం వేస్తే నేను వాచ్మ్యాన్కి కాల్ చేస్తాను, మా వాచ్మ్యాన్కి. నిజం చెప్తున్నాను, కాల్ కూడా కనెక్ట్ అవ్వలేదు. 3 టైమ్స్ కాల్ చేశాను తనకి. అంటే మనకి భయంలో ఉన్నాము, ఏదో టెన్షన్లో ఉన్నాం కాబట్టి ఏది జరిగినా భయపడుతున్నామో లేకపోతే అది నిజంగా జరుగుతుందో తెలియదు. 3 టైమ్స్ కాల్ చేస్తే కలవలేదు. సో ఏంటి అన్నా, నాకు నైట్ నేను కాల్ చేశాను, మీ కాల్ కనెక్ట్ అవ్వట్లేదంటే, లేదు మేడం 5th floor వాళ్ళు కూడా కాల్ చేశారు, నేను మాట్లాడాను కదా అన్నారు. నాకు అసలు ఎంత భయం వేస్తుంది అప్పుడు మీరు చెప్పండి. అసలు చాలా చాలా రీసెంట్ టైంలో నాకు ఇది ఒక పెద్ద భయంకరమైన సిచ్యువేషను. ఎట్లా అవుతుందంటే నాకు ఇట్లా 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 అవుతుంది. మా తమ్ముడు లేకపోతే నేను కిందికి వెళ్ళిపోయి మా వాచ్మెన్ వాళ్ళ ఇంటి దగ్గర కూర్చుంటున్నా, లేకపోతే అట్లా ఇలాగే ఉండాలంటే భయం వేస్తుంది. అంటే ఇది నార్మల్గా జరుగుతుంది కాబట్టి ఏమో, నార్మల్ జరుగుతుంది ఎట్లా జరుగుతుందని నేను ఏది నమ్మను, కానీ ఆ ఒక్క టెన్షన్ ఆ భయం ఉంది చూడండి ఇన్సైడ్, ఇట్లా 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 అవుతున్నాను నేను. సో రాగానే లైట్ పనిచేసింది, ఇప్పుడు లైట్ కూడా పనిచేయట్లేదు. అది ఎలా అయినా జరగవచ్చు, కానీ నాకున్న టెన్షన్లో నాకు అది భయం వేసింది. సరే పప్పు అయిపోయింది, 3 విజిల్స్ వేయించేసాం మనం. షిట్. సో పప్పు అయితే చూసారు కదా, మీకు కావాలంటే ఇంకా మెత్తగా కూడా చేసుకోవచ్చు, లేదు ఇట్లానే కావాలి అనుకుంటే ఇట్లా కూడా మీ ఇష్టం, మీ చాయిస్ అది. సో ఇప్పుడు అది అయిపోయింది కాబట్టి దాంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంది కదా, మరి కొంచెం కొంచెం వేసుకుంటే మీ చాయిస్ వేసుకోవచ్చు. కొంచెం ఇట్లా కావాలి అనుకున్న వాళ్ళకి, లేదు గట్టి పప్పు తింటామంటే అట్లా అయినా కూడా మీ ఇష్టం. పప్పు అయిపోయింది కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, చింతకూర. సో మీకు మార్నింగ్ అంతా చూపించాను, మార్నింగ్ మార్నింగ్ మా ఇంట్లో ఏం జరిగిందో. ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ కుక్ చేసే టైంలో చూడండి ఎట్లా ఉంది, ఎంత చీకటిగా ఉందో, చీకటిగా అనిపిస్తుంది. టైం ఎంత అయింది మీకు టైం కూడా చూపిస్తారండి. టైం చూడండి 2:44, అంటే మధ్యాహ్నం 2:40 అయింది లంచ్ టైము. మీకు పొద్దున్నుంచి ఆల్రెడీ వీడియో తీసాము, గ్యాప్లో మేము క్లీన్ చేసి ఇవన్నీ చేసి కుకింగ్కి వచ్చా, అందుకే మీకు కొంచెం టైం పట్టింది. సో చింతకూర వేసేసుకుందాము. ఇది వాష్ చేసి కాడలు తీసేసి నీట్గా పెట్టుకున్నాం. మీకు అందులో నీట్గా వాష్ చేసుకోవాలి, లేకపోతే ఇది చెట్టు కదా, సో మీకు ప్రాబ్లం అవుతుంది తినడానికి. సో చింతకూర మనం వేసేసాము. ఇది కొంచెం ఇట్లా అవ్వగానే తాలింపు వేసేసుకుందాం. ఓకే. సో బేసిక్గా శ్రీకాంత్ నీకు ఎప్పుడైనా ఇట్లా జరిగిందా? శ్రీకాంత్ అంటే మా కెమెరా అబ్బాయి అనమాట. శ్రీకాంత్ నీకు ఎప్పుడైనా కొంచెం వాటర్ వేస్తున్నా, కొంచెం ముద్దగా ఉంది, సో కొంచెం అప్పుడప్పుడు మనకు భయం వేస్తుంది. అసలు ఇది ఏంటి ఇట్లా ఇట్లా జరిగితే ఎందుకు భయం ఏది చెప్పండి? అంటే మనం ఉన్న సిచ్యువేషన్కి ఇక్కడ జరిగే అన్నాటికి ఎంత భయం వేస్తుంది ఇట్లా. సో ఇలా మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో భయపడ్డారా? ఎప్పుడైనా జరిగిందా? ఇప్పుడు ఇది కొంచెం అయిపోయింది. సో దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలో నాకు ఏం అర్థం కావట్లేదు. ఎక్స్ప్లెయిన్ చేసే కొలది రకరకాలు జరుగుతూ ఉన్నాయి. చూడండి ఇందాక లైట్ రాలేదు కదా, మళ్ళీ లైట్ వస్తుంది. ఆన్లోనే ఉంది, మళ్ళీ సడన్గా అదే వెలిగింది లైట్, మళ్ళీ పొగలు వస్తుంది.
బంద్ చేయండి, బంద్ చేయండి, బంద్ చేయండి, బంద్ చేయండి.
ఎందుకట్లా? ఏమైంది? ఓ అమ్మో, పొగలు చాలా వస్తున్నాయి. ఎందుకట్లా? ఓ స్మెల్ వస్తుంది. ఎందుకలా? ఎవ్రీ టైం ఇదే కదా శ్రీకాంత్ నువ్వు తీసుకొచ్చేది లైట్.
ఈరోజే.
తాలింపు వేసుకోవడానికి కొంచెం ఆయిల్ వేద్దాము. సో ఈ మధ్యలో గ్యాప్ ఒక 2 minutes మీకు గ్యాప్ వచ్చి ఉండొచ్చు, ఎందుకంటే ఇప్పుడే మీకు లైట్ బాగానే వెలుగుతుందని చూపించాను. మిమ్మల్ని ఎలా నమ్మించాలో లేకపోతే మీరు అది ఫ్రాంక్ అనుకుంటారో ఏమో తెలీదు. సో మీరు దేని మీద ప్రామిస్ చేయమంటే దాని మీద ప్రామిస్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మీరు కామెంట్స్ పెట్టండి, వీడియోలో మీకు నమ్మకం లేకపోతే. మీకు ఇప్పుడే చూసారు కదా మీరు ఎట్లా కాలిపోయింది, ఇప్పుడే మీకు చూపించా, ఇట్లా బాగానే వెలుగుతుంది అది ఇది అని చూపించాను కదా, మళ్ళీ కాలిపోయింది చూడండి. ఆ కాలిపోయింది కూడా వీడియో తీశాడు ఆ అబ్బాయి. స్మెల్ చాలా వస్తుంది. అమ్మో ఫుడ్ ఏమో కానీ ఫస్ట్ నేను తొందరగా అవుట్డోర్ వెళ్ళిపోవాలనిపిస్తుంది, మా అమ్మ వాళ్ళ ఇంటికి మా అమ్మ దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది. ఫస్ట్ ఇవి తొందరగా తాలింపు వేసేసుకుందాం మనం, లేట్ చేయకుండా. సో మనం ఉప్పు వేయలేదు ఇంతకీ, టెన్షన్లో మర్చిపోయాను నేను. సో మీకు ఎంత కావాలో ఎంత పడుతుందో అంత వేసుకోండి. టెన్షన్స్లో అసలు నాకేం మైండ్ పని చేయట్లా. అంటే బేసిక్గా మీరు చాలా వీడియోలు చూసి ఇది కూడా కావాలని చేస్తున్నారేమో అనుకోవచ్చు. ప్రామిస్గా చెప్తున్నాను, అన్నీ జరిగినవే మీకు చూపించాను. ఇట్లా మనకి ఆల్రెడీ మనం తాలింపులకి వేసుకున్నాం కదా, తాలింపు కూడా అయిపోయింది. సో అంటే మీకు ఏమనుకోవద్దు ప్లీజ్, మీకు నేను క్లియర్గా చూపించలేను ఇప్పుడు. బేసిక్గా ఏంటి ఇంత జరుగుతున్నప్పుడు మీరు భయమేస్తే వెళ్ళిపోవచ్చు కదా, కిందకి వెళ్ళిపోవచ్చు కదా అది దాని. బేసిక్గా ఏంటంటే మా కెమెరామ్యాన్ ఉన్నాడు, లోపల మా తమ్ముడు కూడా ఉన్నాడు. సో దానికి నాకు ఏం జరిగినా పెద్ద భయం వేయట్లేదు.
సో మీరు దయచేసి మీరు ఏమీ అనుకోవద్దు, మీకు ఆల్రెడీ ఇది చూపించేస్తాను. సో ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్తో నేను ఫుడ్ తినేది కూడా నేను చూపించలేను, ఎందుకంటే కొంచెం టెన్షన్గా ఉంది. ప్లీజ్ మీకు ఇలాంటి సిచ్యువేషన్స్ జరిగినప్పుడు ఎట్లా ఫేస్ చేశారు, లేకపోతే ఏం చేయాలో కూడా నాకు కామెంట్ చేయండి. నిజంగా చెప్తున్నాను, ఇవన్నీ రియల్గా జరిగినవి. అంటే ఫ్రాంక్ వీడియోలు చూసి కూడా ఇది మీరు అనుకోవచ్చు, ప్రామిస్గా చెప్తున్నా. నాకు చాలా చాలా టెన్షన్ కూడా వస్తుంది, నాకు నిజంగా భయం వేస్తుంది. ఇంక ఇది వీడియో ఇక్కడితో ఆపేద్దాము. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి మంచి కుకింగ్ వీడియోలో లేకపోతే ఇంకేదైనా బెస్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much. నన్ను మీరందరూ చాలా బాగా కామెంట్ చేస్తున్నారు, చాలా బాగా ఆదరిస్తున్నారు. Thank you so much. ఎప్పుడు మీ లవ్ ఎప్పుడు ఇలానే ఉండాలి. Thank you so much. Thank you. Bye. కొంచెం టెన్షన్గా ఉన్నాను. బాయ్.
Srikanth, camera on చేసి ఒకసారి ఇట్లా.
సో ఫస్ట్ మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, ఇది నేను రికార్డ్ చేయడానికి ముందు ఇక్కడ మైక్ కూడా పెట్టుకోలేదన్నమాట. సో ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఫస్ట్ రీజన్ ఏంటంటే, నేను ఇక్కడ శ్రీకాంత్ శ్రీకాంత్ అని పిలిచాను. సో ఆ సిచ్యువేషన్ నేను కిచెన్లోంచి వస్తున్నప్పుడు చూస్తుంటే నాకు చాలా భయం వేసింది. ఇంకా ఆ టైంలో మైక్ ఉందా లేదా ఏంటి అనేది కూడా నేను చూసుకోలేదు. ఇది ఎక్స్ప్లెయిన్ చేశాను, మీరు చూడొచ్చు. ఈ మిర్రర్ ఇట్లా మిడిల్లో ఇట్లా పగిలి, నాకు ఇదంతా చూస్తే చాలా భయం వేసింది. అది కూడా చాలా బాధ కూడా వేసింది, ఎందుకంటే నాకు చాలా చాలా ఇష్టమైన మిర్రర్ అనమాట. ఎందుకంటే షూటింగ్కి సంబంధించిన మిర్రర్ కదా, నేను కొంచెం బాగా సెంటిమెంట్గా ఫీల్ అవుతాను నేను. ఇది చూడగానే ఫుల్ అప్సెట్ అయిపోయాను. ఇప్పటి వరకు జరిగింది ఒకటి అయితే దానికి మించింది ఇది. చాలా సెంటిమెంట్గా ఫీల్ అయ్యేది కూడా ఇట్లా అయింది అని చెప్పి. సో మీరు చూస్తే నాకు ఏదో అంటే నా ఓవర్ థింకింగా లేకపోతే ఏంటి అనేది నాకు తెలీదు. ఇట్లా మిడిల్లో ఇట్లా పగలడం, సో ఇదేదో ఒక డాల్లా ఉండడం, ఇది ఫేసు, ఇది కొంచెం డ్రెస్, ఇది లెగ్స్, ఇట్లా నేను చూస్తేనే నాకు అంటే మా కెమెరా అబ్బాయి కూడా చెప్తూ ఉన్నాడు అనమాట. సో ఇట్లా ఇట్లా ఉందని. ఇది చూసి ఇంకా ఇంకా భయం వేసింది. సో మా కెమెరా అబ్బాయి కూడా చాలా భయపడుతున్నాడు ఈ వీడియో తీసినప్పుడు కూడా, ఏంటి మేడం ఇట్లా లైట్లు పగిలిపోవడం, మిర్రర్లు పగిలిపోవడం, సో ఇట్లా జరుగుతుంది ఏంటి ఏంటి అని కూడా చాలా టెన్షన్ పడుతూ టెన్షన్ పడుతూ ఉన్నాడు. సో ఈ సిచ్యువేషన్ అంతా చూసి కూడా మాకు చాలా భయం వేసింది. అంటే బేసిక్గా అంటే నేను నైట్ టైం కొంచెం ఇట్లాంటి అంటే కొంచెం ఈ దెయ్యాల సినిమాలు చూడటం వల్ల నేను ఎక్కువ ఇట్లా థింక్ చేయడం.
లేకపోతే ఇట్లా ఫీల్ అవుతున్నాను అనుకోవచ్చు నా ఓవర్ థింకింగ్ వల్ల. సో నేను ఈ మిర్రర్ విషయంలో అయితే చాలా అప్సెట్ అయిపోయాను. మొత్తం దారుణంగా జరిగింది ఇది. అయితే నేను చాలా ఫీల్ అయ్యే ఒక థింగ్ ఇది.